నేను bible నేర్చుకున్న తర్వాత చాలామంది మరి క్రైస్తవుల్ని తక్కువ కులాల వాళ్ళు ఇలాగా రకరకాలైనటువంటి మాటలు వినడం, ఇవన్నీ నేను చూసిన తర్వాత దేవుడు మనకేమన్నాడు, ఏం పెట్టాడు పేరు, దేవుడు మనకేమైనా పేరు పెట్టాడు, ఆయన మంచి నేమ్ ఏం పెట్టాడు అని నేను ఆలోచిస్తున్న టైముల్లో నాకు నచ్చినటువంటి ఒక మంచి పేరు, అది దేవుడు పెట్టిన పేరు, అందరికీ పెట్టిన పేరు, రాజులైన యాజక సమూహము, king Johnson Victor అని పేరు పెట్టుకున్నాను. ఎం అనే పేరు ఇంకా తొలగించేశాను. ఇంటి పేరు ఎం కాదు, దేవుడు పెట్టిన పేరే మనం ఖాయం చేసుకోవాలి అని king Johnson Victor అని నేను లోకానికి చెప్పాలి అని. క్రైస్తవుడు అంటే మిమ్మల్ని చూడగానే ప్రతి ఒక్కరు మీరు కింగా, మీరు రాజులా? అవును, రాజులైన యాజక సమూహం నా తండ్రి అన్నది. ఆదాము తండ్రి దేవుడు. దేవుడు ఎవరు? లార్డ్, king of Kings అంటారు, లార్డ్ ఆఫ్ లార్డ్స్ అంటారు. అంటే ఒక తండ్రి అయినటువంటి దేవుడిని సృష్టికర్త కుమారుడు అంటే ఈరోజు మనం ఎంత గొప్పవాళ్ళమని మనం చెప్పుకోవాలి. ఈ విషయం ఎందుకో మిస్ అయ్యారు క్రైస్తవుల్లో చాలామంది, మిస్ అయ్యారు ఇది ఇప్పటికే.